హాయ్ అండి అందరికీ. మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం కదా, మొత్తం గడప అలంకరణ చేసేసుకొని పూజ కూడా చేసుకున్నానండి. అది నాకు తెలిసినట్టు, నాకు నచ్చినట్టు చేసుకున్నానండి. అన్నీ ఆడంబరంగా చేయలేదు నేను. అంటే నాకున్న దాంట్లో నేను అన్నీ సెట్ చేసుకొని చేశానండి. ఏంటి లేదండి, భక్తి ఉంటే చాలు. మనం ఎలా చేసుకున్నా, దేవుని ఎలా కొలిచినా దేవుడు మనని మంచిగా చూస్తాడు. సో నాకున్న దాంట్లో నేను ఇలా చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చూడండి ఎలా ఉంది. ఈసారి అయితే నేను ఏమి వంటలు చేసి నైవేద్యంగా పెట్టలేదండి. నెక్స్ట్ శుక్రవారం ఖచ్చితంగా పెడతాను. ఇప్పుడు
దీపాలు వెలిగిస్తున్నాను గడప ముంగల. శ్రావణ మాసం కదా, ఈ మంత్ మొత్తం శ్రావణ మాసం మొత్తం పోయేదాకా నైట్ టైం కానీ మార్నింగ్ కానీ పెట్టచ్చు. సో నేను ఎలా పెడుతున్నానో, ఎలా ప్రిపరేషన్ అనేది చూడండి. ఫస్ట్ నీట్గా కడుక్కున్నానండి. కడుక్కున్న తర్వాత ఒక క్లాత్తో తుడిచేసుకోవాలి. చూడండి, తుడిచేసుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ నేను గంధం కలిపి పెట్టుకున్నానండి. సో నేను ఇప్పుడు పెట్టేస్తున్నా. 5 బొట్లు పెట్టాలి. పెట్టకున్నా ఏం కాదు, బట్ నేనైతే పెడతానండి. 5 గంధం బొట్లు పెట్టి ఇప్పుడు కుంకుమ బొట్లు పెట్టేస్తాను. చూడండి, ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ పోసేసి 3 పత్తులు వేసుకోవాలండి. ప్రతి దాంట్లో 3 వేసుకోవాలి. కొందరు 2 వేసుకుంటారు, కొందరు 3 వేసుకుంటారు. 3 వేసుకోవచ్చు, 2 వేసుకోవచ్చు. నేనైతే 3 వేస్తున్నాను.
ఇప్పుడు ఆయిల్ పోసేసుకుందాం. యాక్చువల్గా దీపాలని ఒక 5-6 అవర్స్ వాటర్లో నానబెట్టాలండి, లేకపోతే ఆయిల్ మొత్తం గుంజేసుకుంటుంది. నానబెట్టాక మధ్యాహ్నం అలా నానబెడితే ఈవినింగ్ వరకు మనం పెట్టేసుకోవచ్చు మంచిగా, ఆయిల్ అనేది ఎక్కువ గుంజదు. చూడండి ఇలా. ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి ముట్టించే ముందు. చూడండి, ఇప్పుడు నేను ప్లేట్లో పెట్టుకుంటాను. మనం తీసుకెళ్ళేటప్పుడు ఇబ్బంది కాకుండా ఒక్కొక్కటి తీసుకోకుండా ఇలా పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను 6కే పూజ చేశానండి. ఈవినింగ్ పూజ చేసి మళ్ళీ అమ్మవారికి దీపం ముట్టించి, తులసి మొక్క దగ్గర మళ్ళీ దీపం ముట్టించి అగరబత్తి ముట్టించానండి. చూడండి, చూడండి ఇలా ముట్టించుకొని ఇప్పుడు గడప దగ్గర పెట్టేసుకుందాము.
అయిపోయిందండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.